వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 48వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతున్నాను. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేను నీకు ఉపదేశము చేయుదును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడి ఉదయకాలమున ప్రభు మాట్లాడుతున్నాడు. నీకు ప్రయోజనకరమగునట్లుగా దేవుడు నీకు ఉపదేశాన్ని తెలియజేస్తాడు. అంటే దేవుడు నీకు తన ఆలోచనని తెలియజేసి నువ్వు నీకు మేలుకరంగా, నీకు ప్రయోజకరంగా ఉండేటట్లుగా దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని, తన యొక్క మాటను నీకు తెలియజేయబోతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మనుషుల మాటలు కొన్నిసార్లు మనం విని అడుగులు వేసినప్పుడు నష్టపోయి ఉండొచ్చు. ఎందుకంటే అది నీకు ప్రయోజనకరంగా ఉండకపోవచ్చు. ఆ మనుషుల అంచనా ప్రకారం వారు ఆలోచననిచ్చి ఆ ఆలోచనలో నువ్వు అడుగులు ముందుకు వేసినప్పుడు నష్టాన్ని చూసి ఈరోజు బాధపడుతూ ఉన్నావేమో. దేవుని బిడ్డలారా, అది నీ బిజినెస్లో కానీ, ఒకవేళ నువ్వు సేవ చేస్తున్న సేవకును అయితే మనుషుల ఆలోచనల చొప్పున నువ్వు నడిచావేమో. కానీ ఇదే కాలమున దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీకు ప్రయోజనకరమగునట్లుగా దేవుడు తన ఆలోచనను నీకు తెలియజేస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు తన ఆలోచనను నీకు తెలియజేసినప్పుడు నీకు అది ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉంటుంది, ప్రయోజకరంగా ఉంటుంది. అంటే మేలుగా నీకు మేలైనదిగా నీ జీవితంలో ఉంటుంది. కాబట్టి ఈరోజు నువ్వు నష్టపోయి బాధతో ఈ అనుదిన వాగ్దానాన్ని వింటున్నావేమో. ఈ ఉదయ కాలమున ప్రభువు నీతో మాట్లాడబోతున్నాడు. తన ఉద్దేశాన్ని ప్రభువు నీకు తెలియజేయబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఉన్న అనేక మంది భక్తులకు దేవుడు తన ఉద్దేశాన్ని తెలియజేశాడు. ఆ రీతిగా ఆయన తన ఉద్దేశాన్ని తెలియజేసినప్పుడు వారు నడిచినప్పుడు వారు వారి జీవితాల్లో ప్రయోజనకరంగా వారి ఎంతో ఉపయోగపడ్డాయి. కాబట్టి ఉదయకాలంన దేవుడు తన ఆలోచనని నీకు తెలియచేసి నడిపించబోతున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రభువుని స్తుతించండి. ఏ ఆలోచన నీకు లేకపోయినా నువ్వు భయపడొద్దు. దేవుడే తన ఆలోచన నీకు ఇచ్చి సరి అయిన మార్గంలో ప్రభువు నిన్ను నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానాన్ని వింటూ, అయ్యా ఇదిగో నాయన నాకు ప్రయోజకరమైన మాట ద్వారా మీరు నాతో మాట్లాడండి ప్రభువా, ఇంతవరకు ప్రభువా నా జీవితం నష్టపోయాను అనుకున్నారు, వారి జీవితంలో వారి కుటుంబంలో ప్రభువా నీ యొక్క ఉపదేశం వారికి తెలియజేసి చక్కటి మార్గంలో వారిని నడిపించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.